ఒక అమ్మ అయితేనే నిజంగా అమ్మ వాల్యూ ఏంటో తెలుస్తుంది. అమ్మకి పిల్లల మీద ఎంత ప్రేమ ఉంటుందో తెలుస్తుంది. మన మీద మన అమ్మాలు ప్రేమ చూపిస్తున్నప్పుడు ఎంతవరకు మనం అర్థం చేసుకుంటామో తెలియదు, కానీ మనం మన పిల్లల మీద చూపిస్తున్నప్పుడు తెలుస్తుంది అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వీడిని చూడకుండా 5 డేసే ఉండలేకపోయాను. అనుకోవచ్చు అంత దూరం మరి ఎందుకక్క పంపించడం, ఇక్కడుండే ఏదో ఒక ట్రిక్స్ ఫాలో అవ్వచ్చు కదా అని. మా మన్వికి 1.5 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత 1 మంత్ నుంచి ట్రై చేస్తున్నాం ఫీడింగ్ మాన్పిద్దామని. కలబంద పెట్టాము, వేపాకు పెట్టాము. సరే పోనీ డే టైం మాన్పించి అలా నైట్ టైం కూడా మాన్పిద్దాం అనేటట్టు కొన్నిసార్లు డే టైం పెట్టకపోతే ఇంకేమీ తినడం మానేసేవాడు అనమాట. పాలు కోసం నా చుట్టూ తిరుగుతూ ఏడుస్తూనే ఉండేవాడు. ఆ టైంలో మనకు ఎలా ఉంటుంది చెప్పండి, వాళ్ళు ఏడిస్తే ఇంక ఖచ్చితంగా మనం ఆగలేమన్నమాట, పెట్టేస్తాం. సిచ్యువేషన్ కాదు, ఆ టైంకి మనకు ప్రేమ అలా ఉంటుంది అంతే. ఇంకా డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళి లిక్విడ్ లా ఏదో మెడిసిన్ ఉంటుంది కదా, అది యూజ్ చేద్దామని చెప్పి అడిగాను. ఇంకా మా డాక్టర్ అలాంటివేం వద్దు అని సజెస్ట్ చేయలేదు. అందుకే మన్విక్ ని నా నుంచి దూరంగా పంపించాల్సి వచ్చింది. నేను వేసుకున్న శారీని ట్యాగ్ చేస్తున్నాను చూడండి. శారీ క్వాలిటీ అయితే అదిరిపోయింది, జస్ట్ 350 రూపీస్ కే. మీరు వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.